పెద్దలు కడుపులు కట్టుకుని వలసపోయినా మనది కాని నేల మీద పుట్టి పెరిగిన వారికి అమ్మనుడి మీద ఉండే అనుగు చెప్పనలవి కానంతటిది. వట్టి మాటగా మట్టుకే కాదు, ఆటగా, పాటగా, పండుగగా, వేడుకగా తమ పెద్దలు ఇచ్చిన సాగుబాటును నిలువెత్తున నిలుపుకోవాలన్న తపన వారిది. Malaysiaలోనే పుట్టి పెరిగిన 85 ఏళ్ల అప్పల నరసమ్మ గారు పాడుతున్న ఈ పాటలో ఆ తపన వినిపిస్తుంది మనకు. వినండి. అమ్మా, మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు ఎల్లపు అప్పలనరసమ్మ.
మీరు మీ పెద్దవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
అనకాపల్లి నుంచి వచ్చారండి.
ఆహా! అనకాపల్లి దగ్గర ఎక్కడమ్మా, ఏమన్నా గుర్తుందా?
దిబ్బపాలెం ఆ ఊరు పేరు.
ఎప్పుడు వచ్చారు వాళ్ళు?
40లో
1940లో వచ్చారు.
40లో వచ్చారు.
మీరు ఇక్కడే పుట్టారా అక్కడ పుట్టారా?
నన్ను 41 ఇక్కడే పుట్టాను, 41లోను. సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల Suvvi Gopalabala Suvvi Rukminiilola సువ్వి వేణుగానలోల సుజన రచ్చక సువ్వి వేణుగానలోల సుజన రచ్చక. రాజనాల సన్నవడ్లు రామసాగరాలు తెచ్చి రాజనాలు సన్నవడ్లు రామసాగరాలు తెచ్చి ఎదురు బుట్టలోను చేర్చి వేగ వేగమే ఎదురు బుట్టలోను చేర్చి వేగ వేగమే. సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల సువ్వి వేణుగానలోల సుజన రచ్చక సువ్వి వేణుగానలోల సుజన రచ్చక. కంకణములు గల్లు మనగ కంఠ హారములు మ్రోయ కంకణములు గల్లు మనగ కంఠహారములు మోయ పసిడి కళ్ళు పట్టి కాంతలందరూ పసిడి కళ్ళు పట్టి కాంతలందరూ. కనులు పండుగ ఏ కౌశల్య కప్పుడు కనులు పండుగ ఏ కౌశల్య కప్పుడు. సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల సువ్వి వేణుగానలోల సుజన రచ్చక సువ్వి వేణుగానలోల సుజన రచ్చక. బంధుజనులు కూడి రాగ దుందువులు ప్రతిపదంగా బంధుజనులు కూడి రాగ దుందువులు ప్రతిపదంగా నూతన నూతన దంపతి వెలసియుండి దుందవదనులు నూతన దంపతులు వెలసియుండి దుందవదనులు.
ముగతలంత గూడికోని ముద్ద పసుపు రాసుకొని, ముగతలంత గూడికోని ముద్ద పసుపు రాసుకొని ఎల్లరమ్మ ఎర్ర చెరువు స్నానానికి, ఎల్లరమ్మ ఎర్ర చెరువు స్నానానికి. చెరువులో స్నానమాడి చెరువు గట్టు ఎక్కినారు, చెరువులో స్నానమాడి చెరువు గట్టు ఎక్కినారు, చెరువు గట్టు ఎక్కినారు చేడిలందరూ, చెరువు గట్టు ఎక్కినారు చేడిలందరూ. పైన చిక్కాపకర్ర వంటలంత పట్టుకొని, పైన చిక్కాపకర్ర వనితలంత పట్టుకొని కుర్లు విప్పు దువ్వినారు కుముతలందరూ, కుర్లు విప్పి దువ్వినారు కుముతలందరూ. సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల, సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలో, సువ్వి వేణుగానలోల సుజన రచ్చక, సువ్వి వేణుగానలోల సుజన రచ్చక. ఒక్కోదాని కొప్పులోను గుప్పుడేసి మల్లెపూలు, ఒక్కోదాని కొప్పులోను గుప్పుడేసి మల్లెపూలు ముడిచినారు బామలందరూ, మల్లెపూలు ముడిచినారు బామలందరూ. ముగతలంత కూడికొని బుకాగుండ రాసుకొని, ముగతలంత కూడికొని బుకాగుండ రాసుకో పైన మాయి వెళ్ళినారు వనితలందరూ, పైన మాయి వెళ్ళారమ్మ వనితలందరూ. మేనమామ తెచ్చినాడు మేలైన పట్టు పంచి, మేనమామ తెచ్చినాడు మేలైన పట్టు పంచి, అంచులిప్పు కంటండయ్య బావ మరుదులు, అంచులిప్పి కట్టండయ్య బావ మరుదులు. మేనమామ తెచ్చినాడు మేలైన పట్టు చీర, మేనమామ తెచ్చినాడు మేలైన పట్టు చీర, అంచులిప్పి కట్టండమ్మ ఆడపడుచులు, అంచులిప్పి కట్టండమ్మ ఆడపడుచులు. సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలోల, సువ్వి గోపాలబాల సువ్వి రుక్మిణీలో, సువ్వి వేణుగానలోల సుజన రచ్చక, సువ్వి వేణుగానలోల సుజన రచ్చక.